అయితే నేను చెప్పిన ప్రకారంగా ఆ యొక్క కొబ్బరికాయ కొట్టి అగరబత్తీలు ముట్టించి చేను మును బట్టి కొయ్యి.
ఆ ఆ ఆ ఆ. సరే విధంగా నువ్వు చెప్పిన విధంగానే ఆ మైసమ్మకు కొబ్బరికాయ కొట్టి ఊదిబత్తి కాల్చి దండం పెట్టి నేను మునుం బయటి నువ్వు వస్తూరికి ఇదంతా వస్తా తల్లి.
కొయ్యి.
ఓ దొరసారి అమ్మా, ఊదిపత్తులు ఎక్కడ చెక్కావు? ఊదిపత్తులు ఎక్కడ చెక్కావు?
ఆడ ఉరం మీద, ఉరం మీద.
జై శంకర్ మహారాజుకు. ఏమి చేయదు జనులారా, చేను మునుం బట్టి కోసేదాను. ఏమి చేయదు దైవమాయా, చేను మునుం బట్టి ప్రజలారా.
చేనులో నావంటి కుక్క ఉట్టరాదు.
ఆ భూమిలో నాలాంటి పుట్టుక ఉంటారాదు, భూమిలో నాలాంటి పులుక ఉంటారాదు.
పిడిలేని కొడవలు ఇచ్చినరా, చేను పోయాక బొగ్గలు వచ్చినరా.
ఆ పిడిలేని కొడువాలిచ్చనురా. అయ్యో చేతులకు బొగ్గాలచ్చే, పిడిలేని కొడువాలిచ్చనురా. చేను వయ్యాక బొగ్గలొచ్చనురా.
తను వెళ్ళ చెమటలు రాగా చేను పోయాక కంటి దగ్గర.
తను వెళ్ళ చెమటలొచ్చనురా. చేను కొయ్యాగా చేయి దగ్గనురా. అయ్యో చెనువంతా తనువంతా చెమటాలొచ్చనురా. చేను కొయ్యాగా చేయి దగ్గనురా. ఆదరణి ఎర్రం బెల్లి వాస నన్ను దయచూడరా సారి వేష. మరువా కవి రంజానేయుల కలిసేదా, మరువా కవి రంజానేయుల కలిసేదా.
ఏమి చేయదు దైవమాయా, నాకు ఎంత కష్టం వచ్చేనయ్యా. దైవమా, ఈ యొక్క పిడిలేని గొడవలిచ్చి ఈ 12 ఎకరాల జొన్న చేను కోయమంటే కోస్తుంటే ఇగో చేతికి బొగ్గలొచ్చి ఈ చేయి తెగింది. ఏం చేయదు కదా నేను, ఎంత కష్టం వచ్చింది భగవంత. ఆహా పటేలమ్మా
కొడుకులు బిడ్డలు సల్లానున్నా
దొరసాని
పంట పైరు సల్లానున్నా.
మంత్రి, నీకు మాత్రం మహా హెచ్చరిక అవుతుంది.
దైవమా, మా యొక్క భర్తని ఆ చేను పోయే పంపించింది. నన్ను ఈ రోడ్లో ఒడ్లు పోసి దంచమంటుంది కదా, ఎన్నడూ ఎరగని ఈ కష్టం నేను.
విమలాంగి, ఇక్కడ అగో ఆ రోడ్డులో ఒడ్లున్నాయి, ఆ కుందర పెట్టి ఒడ్లు దంచు.
ఆహా దొరసాని,
అమ్మా
ఒక్క గింజ కూడా బయట పడదు.
ఇగో ఈ దొరసాని రోట్లే 3 గుండెల ఒడ్డు, 3 గుండెల ఒడ్లు పడతాయి.
మంత్రి
కానీ
జై శంకర మహారాజ్కి. సువి సువర్ణలారా సువర్ణలారా మాయల్లారా, సువి సువర్ణలారా సువర్ణలారా మాయల్లారా, సువాని నేనొక్క, సువాని నేనొక్క పాట ఆడంగా పోడు వేయంగా, నేనొక్క పాట సువాని నేనొక్క పాట ఆడంగా పోడు వేయంగా,
వాడు
రాజా భారము వదిలి అడవి పట్టించే, అడవి పట్టించే, రాజా భారము వదిలి అడవి పట్టించే, అడవి పట్టించే, కూలి ఎయుట ఈ అడవిలోనా, ఈ అడవిలోనా, కూడి ఎలా ఈ అడవిలోనా, ఈ అడవిలోనా,
తెలియాలి, తెలియాలి.
ఇది మాయా ఏమిటో ఇక తెలియాలాయే, ఇక తెలియాలాయే, ఇది మాయా ఏమిటో ఇక తెలియాలాయే, ఇక తెలియాలాయే, రోగాలి బట్టి ఇక దంచుడాయే, ఇక దంచుడాయే, రోగాలి బట్టి దంచుటాలాయే. దంచి దంచి చేతులకు బొగ్గలు వచ్చే బొగ్గలు వచ్చే, దంచి దంచి చేతులకు బొగ్గలు వచ్చే బొగ్గలు వచ్చే. సువి సువర్ణలారా సువర్ణలారా మాయలారా, సువి సువర్ణలారా సువర్ణలారా మాయలారా. ధరణి ఎర్రం వెళ్ళి పురములో వెలసిన పురములో వెలసిన, ధరణి ఎర్రం వెళ్ళి పురములో వెలసిన పురములో వెలసిన. ఆ బికార స్వామిని మరువాకాదలిసి మరువాకాదలుతూ, ఆ బికార స్వామిని మరువాకాదలుతూ మరువాకాదలుతూ. ఆ సువి సువర్ణలారా సువర్ణలారా మాయలారా, ఆ సువాని నేనొక పాట పాడంగా పోటు వేయంగా. ఓ అమ్మా దొరసాని,
తర్వాత ఆహా, ఈ వడ్లయితే దంచిన
ఆహా దైవమా, ఈ ఒడ్ల దంచినాను కదా, ఆ దంచి దంచి నా చేతులకు బొగ్గలు వస్తున్నాయి.
బొగ్గలు వస్తున్నాయి. మరి దొరసాని వచ్చి ఏమంటారు?
దొరసాని వచ్చి ఈ ఒడ్లు దంగినాయా దంగలా ఏమంటుందో కదా.
ఆహా, అయితే ఆ యొక్క మాందాతను ఆ యొక్క చేను కోయమని తోలినా, మరి ఆ చేను కోస్తుండా కోస్తలేడా, నేను తర్వాత వస్తా అని చెప్పిన కదా, ఆ యొక్క చేను కాడికి పోతా. మరి ఎట్టెట్ట కోస్తుంటా మాంధాత పోయినాను
ఏ మధ్యలో కోసాడమ్మా. పోయినా మొదటి మును పట్టినప్పుడే పోయినా.
నువ్వా?
వీడు పోతు ముత్తాయి ఆయన చూసి వస్తాడు.
అయితే అక్కడ ఆ యొక్క చేను కోయమంటే అక్కడ ఉతనే కూర్చుని చూడు. ఎవరు? జయ జయ శంకర మహారాజుకి. ఏమీరా కూర్చున్నావు, ఏమీరా కూర్చున్నావు, చేను వయ్యాగా కూర్చున్నావు, ఏమీరా కూర్చున్నావు? ఆ ముఖము చూసేవేరా మొదలేని ఉండి, ఆ ముఖము చూసేవేరా మొదలేని ఉండి, జయాన పిల్లలని కాదలేవు.
ఏమిరా
ఏమిరా గత కూర్చున్నావురా?
నేను చేను కొయ్యమని చెప్పి తోలిస్తే వాడు మొద్దు కూర్చున్నట్టు కూర్చుండు.
తాళం కొట్టు.
ఈడేం పని చేస్తాడు?
నేను అప్పుడే చూసిన మొదటి మంచి మళ్ళీ ఎంత కోసిండో నేను చూడలే.
ఈడు భార్య పిల్లలు ఏం చేస్తాడు?
ఈడాడు దాస్తాడు తన వారు నీడు.
ఎడైనా గానే నా కరుమాతో లేదు పూలే. ఎడైనా గానే నా కరుమాతో వెయ్యాలే పూలే.
కనులతో నేరుగా
కనులతో నేరుగా కరము కోసుకుంటే, కనులతో నేరుగా కరము కోసుకుంటే మరి నీకు అయ్యమ్మ మరి రక్తమును గారే.
ఏడైనా కానీ నా కరువు
తల్లి ఇగో చేయి కోసుకున్నాను తల్లి, రక్తం గారుతుంది. ఈ కనకరించి ఒక గుడ్డ పెడితే నీకు పుణ్యం ఉంటుంది తల్లి.
అయ్యో ఆడిగాను గారా, ఎర్ర కుంకుమనట్టే ఉంది నీ రక్తం.
అందుకే నాకు ఈడ అడ్డం పడ్డా.
తప్పైందమ్మా, నన్ను మన్నించంటావా?
మన్నించు తల్లి పట్టెల దొరసాని, నా తప్పులు మన్నించుము. ఇదే నీకు
అయితే నేను ఇటువంటి కష్టం నేను ఎన్నడూ చేయలేదు.
నా జీవితంలో ఎరగనమ్మా.
కళ్ళతో చూసుకుంటా చూసుకుంటా చేయి కోసుకున్నా అంటారు.
అవును కదా, ఇగో
అయితే నన్ను ఇది ఒక్కసారి మన్నించంటావు అంతేనా?
అవును కదా,
నువ్వు చెప్పి మాటలు కదేగా.
ఇగో అంతే. ఇగో చేయి.
చెయ్యానా నీవులెమ్మి, ఆ చెయ్యానా నీవులెమ్మి, నా చెల్ల ఉంటే దారిద్రము, చెయ్యానా నీవులెమ్మి.
దైవమా.
ఆ కోయాలేకను చెయ్యి మరి కోసుకుంటివా, ఆ కోయాలేకను చెయ్యి మరి కోసుకుంటివా, వెళ్ళగొట్టెద నిన్ను వెళ్ళి పొమ్ము, నీవు వెళ్ళి పొమ్ము. నువ్వు దరిద్రపడి నా చేనులో ఉన్నా కానీ దరిద్రం.
దుర్మార్గుడా, సర్వత్తాశిరి
నువ్వు ఏవాటికే ఇంకా కతిమ కూలీలు కూడా వాడు పనిచేయడు.
కంగారు రాజధానికి వాళ్ళు రానే రారు.
నువ్వు ఆడు చూడు ఎట్లా అంటాడు. ఈడు నువ్వు వచ్చిన కాంచి, నువ్వు వచ్చిన కాంచి ఇంకా మొద్దు ముడకొడుకు అవుతుండు.
ఈడు కంగారు బిడ్డ కొడుకు, నీ సొమ్ము తీరి నా తొప్పెల పాసు దగ్గర
ఓ దొరసాని నన్ను మన్నించ, ఒక్కసారికి మన్నించు అంతే. నేను మళ్ళీసారి అట్లా ఏ తల్లి.
నీ దానికి వచ్చిన కాదు నేను సగం పక్కగా అయినా.
జై శంకర మహారాజుకు.
ఓ సాయబా,
కోపం ఎత్తుకుని కోయమ్మా, నాకు కోరిక చెప్పవమ్మా.
నా ఓపికతో
కోపమెందుకు మాయమ్మ, కొంచెం ఓపికతో చెప్పు మాయమ్మ.
ఏమి ఏమైనా చెప్పు, ఏమి చేస్తుందో ఏమైనా చెప్పు,
ఏమి చేయదు నేను ఏ పని చెప్పు,
ఏమి చేయుదు నేను ఏమి చెప్పు,
ఏ పని ఏమి చేయదు నేను ఏ పనైనా చేసేదా,
ఏమి చేయదని ఇంకా ఏమైనా చెప్పు.
ఏమి చేయుదు నేను ఏమైనా చెప్పు.
పాప మెరిగాను నీ పని చేసేదా.
ఓ అయ్యా, ఓ మాందాత, ఇగో నేను చెప్తున్నా, ఆమె చేరు బంధు చిన్న సాయమ్మ ఇంతవరకు కర్ర మీద మునుగు పెట్టలే. ఇంకా చలో ఇద్దరం పోదాం రా, బొచ్చాడు కూలి పడుతుంది.
ఆహా,
ఇంతవరకు మునుమే పట్టలే.
ఓహో మంత్రి, ఈ యొక్క ఏనో ఒక కాడ కుండల కలిని వాళ్ళు పెడితే తినాలి కానీ మనం
లేదు లేదు, కష్టం ఎక్కువ చేయించుకుంటుంది, మేము కూలి సరిగ్గా అయ్యేది.
ఆ బుక్కెడు అన్నం చాలు, నాకు ఏ కూలొద్దు, నా కూలి నాకు.
ఏ పోవా, ఏ పూట కాపుటే చూసుకుంటావా? చిన్న సాయమ్మ మునుమాలు రా, బొచ్చాడు బొచ్చాడు దొరలు పడతాయి.
జరా ఆగురా,
తల్లి కోపం ఎందుకు తల్లి నీకు?
కొద్దిగా.
ఓపికతో నేను చెప్పినట్టు నేను ఏ పనైనా చేస్తా తల్లి.
ఆహా సరే సరే, ఆ పని అంటే నువ్వు చేయి కోసుకున్నట్టు, ఇంకేదైనా పని ఉంటే ఓపికతోటి చెప్పమ్మా.
అవును కదా, ఓపికతో చెప్తే నేను చేస్తాను తల్లి.
చేస్తావా?
అవును తల్లి, అవును.
తప్పకుండా చేస్తావా? సరే. మూడు గుండెల జొన్నలురా, మూడు గుండెల జొన్నలురా, నీవు ఎత్తుకొని పోరాలి, ఆ మూడు గుండెల జొన్నలురా,
ఆహా దైవమా, ఏమి కష్టం వచ్చే
మూడు కొండల దున్నాలురా,
ఎత్తుకొని పోరా నీవు మూడు గుండెల జొన్నలురా.
నువ్వు ఎత్తుకోవాలివో మూడు గుండెల జొన్నలురా.
ఆ వరి నీవు మోసితే ఒప్పుకుందు నేను,
నేను పోసితే ఒప్పుకుందు నేను,
ఆ వరి నీవు మోసితే ఒప్పుకుందు నేను,
నీవు పోసితే ఒప్పుకుందును నిన్ను.
కరవునా నింపితే ఎత్తుకొని పంపి.
చెరుదు పెట్టినావు తల్లి నువ్వు.
వింటున్నావా? సరే, ఆ యొక్క చేను పోయని చేత కాకపోతే ఈ యొక్క మూడు గుండెల జొన్నలు నేను మూట కట్టిన, ఈ మూట ఎత్తుకొని నువ్వు ఇంటికి ఇదన్నా చెయ్యి.
ఏం చేయదు,
ఓమ్మా, మూడు గుండెల బస్తానే మోస్తాడు, ఉన్నది అంత తనుము.
ఏం చేయదు కదా
5 గుంటలు మోయడా?
సరే తల్లి, మూట బిగ్గర కట్టు.
3 గుంటలే మోస్తాడా?
తల్లి. అదేవిధంగా ఈ మూటానా బిగ్గర కట్టి నాకు ఎత్తుము తల్లి, తీసుకొని పోతా.
కట్టు మూట బిర్రు కట్టు.
బుడ్డ కట్టినా భయం. ఎవడు అయ్యా
ఆహా,
నువ్వు చక్కని మోతానేందారా నడు నీకు.
ఎత్తుకో. పాడిగారు ఏందో ఈ ఆదం పసినట్టే ఉంది, దవాఖానకు పోవాలి.
కట్టు
ఎత్తుకోవా.
ఎత్తు.
అదే విధంగా
అయ్యో లేవట్టు.
ఏయ్
నేను దొంగల మూట కదే అనుకున్నా.
ఆహా తల్లి, చెప్పు తల్లి, మీకు ఏం చేయాలో చెప్పు కదా.
ఎత్తుకొని పో, ఇంకేంది.
పోమంటావా?
ఆ యొక్క కూలివాడైనా ఆ యొక్క జొన్నల మూట ఎత్తుకొని పోవచ్చున్నాడు. అతనికి ఎదురుగా పోయి నేను భిక్షం అడిగేతాను.
నువ్వు కూడా అడక తినదాని.
వాడు ఏమి చేయదు, ఏమి చేయదు, ఏమి చేయదు దైవమా, అయ్యో ఏమి చేయదు దైవమా,
నేను ఏమి చేయదు దైవమా,
ఏమి చేయదు, ఏమి చేయదు, ఏమి చేయదు దైవమా, నేను ఏమి చేయదు దైవమా.
నేను ఏమి చేయదు, ఏమి చేయదు దైవమా, నేను ఏమి చేయదు దైవమా,
కన్న పిల్లల కోసమేమో కన్న కష్టం మర్తిగా, నేను కన్న కష్టం ఎద్దుగా.
ఏమి చేయదు, ఏమి చేయదు దైవమా.
దైవమా, నా యొక్క కన్న పిల్లలను సాధడం కోసం కన్న కష్టం చేసి కష్టం చేసి నేను సాదుకొని ఒక బుక్కడు అన్నం పెట్టలేకపోతున్నాను. ఏమి పాపం చేసినానో నాకు ఏ మాత్రం దోస్తలేదు కదా. ఈ యొక్క మూట ఎత్తుకొని దొరసాని ఇంటికి పోయేదాను.
గిరిజా శంకర గిరిజా శంకర కరుణా సాగర,
గిరిజా శంకర కరుణా సాగర,
గిరిజా శంకర కరుణా సాగర,
గిరిజా శంకర కరుణా సాగర,
సదయ భక్తులపై జాలి లేదా.
గిరిజా శంకర కరుణా సాగర, గిరిజా శంకర కరుణా సాగర.
వెండి కొండల మీద బోల శంకరుడావు,
వెండి కొండల మీద శంకరుడావు,
వెండి కొండల మీద బోల శంకరుడావు,
వెండి కొండల మీద శంకరుడావు,
ఏ కొండలు ఉన్నావు ఎడగానారావు.
గిరిజా శంకర కరుణా సాగర,
గిరిజా శంకర కరుణా సాగర.
గిరిజా శంకర కరుణా సాగర.
ఆ యొక్క కూలివాడు ఆ యొక్క మూట ఎత్తుకొని పోవచ్చున్నాడు. అతనికి ఎదురుగా పోయి భిక్ష అడుగుతాను.
నువ్వే అడుగుతావా బిచ్చం?
పరీక్షిస్తుంది అన్నట్టు.
ఓ
మంత్రి, మూట బరువు అవుతుంది, పొలం పదు దాదా.
అమ్మా అయ్యా మూట బరువు అవుతున్నది.
అవును కదా.
ఓ అయ్యా భువనగిరి దాకా మూట దించితే ఒక్క ఇత్తు కింద పడితే మన డబల్ పైకం పడుతుంది.
అయ్యా, ఓ ఓ రాజా, నీవు చూడబోతే పెద్ద రాజు కళ ఉంది నీ దగ్గర.
ఆహా ఆహా
నేను భిక్షాధికారిని,
ఆహా దైవమా.
జరా నాకు అన్న ఆహారం లేక ఆకలితో నీ వద్దకు నీ ఇక్కడ నువ్వు మూట నెత్తిన మూట ఎత్తుకొని వస్తుంటే నీకు ఎదురుగా వచ్చినాను. ఆ యొక్క మూటలకెళ్ళి నాకు ఒక షేరు 2 షేర్లు భిక్షం పెడితే తీసుకుపోయి నేను దంచుకొని వండుకొని తింటా, ఆకలి బాగా అవుతుంది.
ఇగో అమ్మ, ఆయన ఏమో నీ చేతి కింద జీతం ఉంటాడు, నువ్వేమో ఆయన చేతి కింద పొట్టగానికి పో.
అయితే తింటున్నావా?
మంత్రి మంత్రి ఇట్రా. మన దొరసానైతే అందాజ మరి ఓ 3 ఉండలని కట్టి పంపింది.
అవును
మనం కూడా వెనకట రాజులమే ఉంటిమి, మనకి ఈ గతి వచ్చింది.
అవు, మరి ఏం చేస్తాం, రావద్దు.
మనలాంటి గతి ఎవరికి రావద్దు కదా. వాళ్ళు పాపం భుక్షమని ఎదురు వచ్చింది ఆమె, ఎవరో పాపం అనాథ.
మరి భిక్షవాడు ఎదురుంగొచ్చి అసలుకే మోసం జరగల.
ఓ మంత్రి, ఆ బాధలల్లా బాధ, ఈ బాధ కూడా భరాయించుకుందాం కానీ వాళ్ళకి దానం అయితే చేయాలి కదా మనం.
మూట గుర్రగట్టి పంపించింది మరి
దానం కాదు వాయ్యా, ఆమె మూట బిర్రి గచ్చి పెట్టింది, నేనే లేవచ్చా.
నీ సొమ్ము అని కథన.
మరి నీ మంది సొమ్ములకు నువ్వు మారాదు అంటున్నావు, మరి నీకేమైనా మోసం జరగల?
మోసం జరిగితే నా కూలికెళ్ళి తవ్వేటి తీసుకున్నా సరే కానీ వాళ్ళకి దానం అయితే చేయాలి మంత్రి.
తావి తవడి పాడుగా తవడి పోతావా కానీ అసలుకే మోసం కాగల.
అసలు మోసం ఆ భగవంతుడే ఉండి ఏం చేద్దాం మంత్రి?
నీ ఏమో ఇక నీ దేవుని ఇష్టం, నీ ఇష్టం పో.
మనము దానంలో దానం చేయాలి, మనకు పుణ్యం ఉంటుంది.
దానంలో దానం చేస్తా, నీ సొమ్ము అవే దానం చేయా, మంది దానికి దానం చేస్తాట.
ఓ మంత్రి, జర ఒక జర గట్టిగా మాట్లాడకు,
ఏయ్ మళ్ళా మాట్లాడతావు వచ్చే,
జర చిన్నగా మాట్లాడు.
అరే మళ్ళా మాట్లాడతావు.
ఆ దొరసాని వెనకనే వచ్చినా వస్తుంది.
దొరసాలే గిరిసాలే నీ సొమ్ము అని కథ మంది మందికి దానం చేస్తాడా?
నీ సొమ్ము అని కథ
నీ దగ్గర పెట్టుకో, లేకపోతే నీ పిల్ల చేసే కష్టమా?
ఓహో మంత్రి, నా కూలికెళ్ళి
నీ పోరగాలు కూడా చేసింది ఆమె.
గట్టిగా గట్టిగా నాకు ఆ వింటా అని చెప్పు, చిన్ననాడు చెప్పు.
జర చిన్నగా మాట్లాడు.
అట్లా కాదు నీ
నీకు ఎప్పుడే మోసమైంది.
మంత్రి, ఎంత పని అయిపోయా నాకు కర్మ.
అవును మరి. ఏ నువ్వు పెట్టుకోవాలని చెప్తా.
మంత్రి, నీకు పుణ్యం ఉంటుంది కానీ దోసానికి చెప్పకు.
పుణ్యం గిణ్యం అని చేస్తున్నాయి. ఏ చెప్తా, ఖచ్చితంగా చెప్తా.
ఒక తవేడు మాత్రం వీళ్ళకి పెట్టిపోదాం.
నీ ఇష్టం కాదు, నీ కర్మ. నేనైతే వద్దంటున్నా.
నువ్వు నీ నోరు మూసుకుంటే చాలు నాకు, నువ్వేం చేయకున్నా చాలు.
నా నోరు అసలే ముయ్యా.
సరే అమ్మా, ఈ మూట
తల్లి, అదే విధంగా ఈ మూట దించు పాపం.
సరే కింద పెట్టు.
తల్లి, ఆహా భగవంత, అంతా నీ దయ.
అర్థం తెలియరా పుట్టోడు అన్నట్టే ఉంది అది ముచ్చట.
మనం లెక్కలేదు.
పెట్టు నీ ఇంట్లోకే
ఆహా తల్లి,
కరెక్ట్ కరెక్ట్ దుమ్ముతుంది.
ఆ దూరంలో పోయి
సరే ఇక మూట కట్టుకో, మూట కట్టుకొని ఎత్తుకొని పోయిగా.
అంటే
ఆహా దైవమా.
బాయ్. అరకిలో పిల్ల తక్కువ.
మంత్రి దా పోందా.
నాశనకాలం మూడే నువ్వు పోతున్నావు పో.
మంత్రి తినే బుక్కెట్లకి వెళ్ళి బుక్కెట్ పెట్టాలి, నువ్వు పెట్టే బుచ్చాలు ఎత్తుకోటే బాపనే ఉన్నావు.
నీ అయ్యవ సొమ్ము కాదు అది, నీ పక్కన పడుతుంది.
నా కష్టం నేను నా రెక్కల కష్టం కొంత అందులో పోయింది అనుకుంటా.
అయితే నీ కర్మ పో.
తల్లి దొరసాని, ఇగో మూట ఎత్తుకొని వచ్చినాను తల్లి.
మూట ఎత్తుకొచ్చినవా?
ఇగో.
దించు దించు, కింద పెట్టు.
ఇగో.
కట్టి.